కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కాగజ్ నగర్ పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కోనేరు కోనప్ప మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ గురువారం రోజున కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. ఇరవై ఏళ్లుగా ప్రత్యర్థులుగా ఉన్న తన మేనల్లుడు రావి శ్రీనివాస్, రావి మురళితో కలిసి కాంగ్రెస్ పార్టీలో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. సిర్పూర్ నియోజకవర్గం అభివృద్ధికై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క నిర్ణయం మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలిపారు. ఈ సమావేశంలో Z P chairman Koneru Krishnarao, Congress party జిల్లా ఇన్ఛార్జి విశ్వప్రసాద్, రావి శ్రీనివాస్, పలువురు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలిపించి కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవటానికి మనం మద్దతు పలకాలని చెప్పి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో పార్టీ బలోపేతానికి ఎవరు వచ్చినా తీసుకోవాలి, మరియు వారిని ఆహ్వానించాలని వారి క్లియర్ మెసేజ్ ఉంది. అదే కాదు, ఈ ప్రాంతంలో ఎన్నిసార్లు పోటీ పడినప్పటికీ వారితో మేము గెలవలేకపోయాం. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు. దాన్ని శిరసా వహిస్తూ ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన మేము ముందుకు వస్తూ ఉన్నాం. ఈరోజు మరి ఆయన పార్టీలోకి రావటం మరి పార్టీ బలోపేతానికి చాలా దోహదపడుతుంది. ఖచ్చితంగా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మనం విజయం సాధించడానికి ఆయన సపోర్టు, కోనప్ప గారి సపోర్టు చాలా అవసరం అనేది మరి అందరూ కూడా భావిస్తూ ఉన్నాం. పార్టీ కూడా, అధిష్టానం కూడా ఆ దిశగా మరి మెసేజ్ పంపడం జరిగింది. అదే కాదు, మరి ఇంకా కొంతమంది నాయకులు ఆదిలాబాద్ జిల్లాలో రానున్నారనే మెసేజ్ అందరికీ ఉంది. ఖచ్చితంగా ఈ సీట్ని మనం కైవసం చేసుకోవాలనే ఒక దిశతోనే మనం ప్రయాణం చేస్తున్నాం. అదే క్రమంలో మరి పెద్దలకి ఆహ్వానం పలకటానికి ఈరోజు రావటం జరిగింది. వారిని పార్టీలోకి welcome చెప్తూ వారి సూచనల మేరకు పార్టీ నడుస్తుంది. ఈ ప్రాంతంలో ఓడిపోయినా ఇన్ఛార్జ్ ఉన్నప్పటికీ వారి అనుభవం ముందు మేమేమీ లేమనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరోసారి నేను తెలియజేస్తున్నా, ఏదేమైనా ఆయన సూచనల మేరకు పార్టీ నడుస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జై కాంగ్రెస్.